తెలంగాణ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి సార్ గారికి ప్రజా సంకల్పం ప్రశ్నిస్తుంది. ఏ విషయాన్ని ప్రశ్నిస్తుందంటే సమగ్ర శిక్ష అభియాన్ ఉద్యోగుల గురించి. గత 2 రోజులు అంటే 3 రోజులుగా నాకు కంటి శస్త్రచికిత్స జరిగింది. క్రిటికల్ శస్త్రచికిత్స చూడండి, ఇది ఒకటి ఐది, ఒకటి హార్ట్ది. ఎందుకంటే నాకు హార్ట్ సర్జరీ గతంలో జరిగింది. శనివారం రోజు నాకు ఐ సర్జరీ జరిగింది. కాబట్టి 2 రోజులు వీడియో తీయలేకపోయాను. సమగ్ర శిక్ష అభియాన్ ఉద్యోగులు ఎవరు? వాళ్ళు గురువులు, వాళ్ళు విద్య నేర్పే గురువులు. వారికి మీరు ఎలక్షన్ ముందు ఎన్నో హామీలు ఇచ్చారు. గెలిచిన తర్వాత ఛాయ్ తాగే లోపల సమస్య పరిష్కరిస్తా అన్నారు. ఇంతవరకు వాళ్ళ గురించి ఊసే లేదు. నెల రోజులు వాళ్ళు ఎంతో కష్టపడి వాళ్ళు అంటే పోరాటం చేశారు. ఒక్కరోజు మీరు స్పందించలేదు. ఇప్పుడు గెలిచిన అంటే ఎమ్మెల్సీలు, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అయినా టీచర్ ఎమ్మెల్సీ అయినా మీరు ఏం చేస్తున్నారు? మీరు ఎన్నికల ముందు మీరు కూడా ఎన్నో చెప్పారు. అంటే మీకు ఇంత కూడా బాధ్యత లేదా? మీరు రాజ్యాంగం మీద మీకు గౌరవం లేదా? అంబేద్కర్ గారు అంటే గౌరవం లేదా? వాళ్ళ కుటుంబాలు చూడండి, 20 సంవత్సరాల నుంచి వాళ్ళు విద్యను అందిస్తున్నారు విద్యార్థులకు. ఎంతమంది విద్యార్థులు ఎంతో ఉన్నతమైన స్థితిలో ఉన్నారు. వాళ్ళ జీతాలు ఏమున్నాయి, వాళ్ళ కుటుంబాలు ఏంటి, వాళ్ళ పరిస్థితి ఏంటి, ఒక్కడైనా ఆలోచిస్తున్నారు అసలు? ఈ ఎమ్మెల్సీలు ఏం చేస్తున్నారు? నిద్రపోతున్నారు ఎమ్మెల్సీలు. గొప్పలు మాట్లాడతారని గొప్పలు గొప్పలు. Graduate MLC, teacher MLC, teacher MLC ఏం చేస్తున్నారు మీరు? ఒక్క రోజన్నా మాట్లాడుతున్నారా మీరు? ముఖ్యమంత్రి గారు మీకు చెప్పాం జూన్ లోపల వాళ్ళని పిలిపించి పరిష్కారం చేయాలని. నాకు ఎంతో ప్రాబ్లం ఉన్నా హాస్పిటల్ నుంచి వచ్చాను, కానీ నాకు వాళ్ళ బాధలు మీరు చూడండి యూట్యూబ్లో వాళ్ళ బాధలు ఎట్లా ఉన్నాయో తెలుస్తుంది మీకు. ఈ వీడియోలో వచ్చిన స్పందన చూడండి, వాళ్ళు బాధ అనిపిస్తుంది. కాబట్టి ఆరోగ్యం బాగాలేకున్నా, సహకరించకున్నా, శస్త్రచికిత్స అయినా కూడా నేను తీస్తున్నాను. అలాగే ముఖ్యమంత్రి గారు, మాలాంటి జర్నలిస్టులకు మీరు ఇప్పుడు ఏదైతే ఖర్చు అయిందో అది మీరు భరించాలా? ఎస్, మేము రాజ్యాంగం గౌరవించే జర్నలిస్ట్. నేను ఉత్తమ జర్నలిస్ట్ అవార్డు తీసుకున్నాను, ఒక జర్నలిస్ట్గా చెప్తున్నాను. నాకు అయిన వైద్య పరీక్షల ఖర్చు అంతా ప్రభుత్వమే భరించాలని నేను మీకు విజ్ఞప్తి చేస్తున్నాను. అలాగే సమగ్ర శిక్ష ఉద్యోగులారా, మీరందరూ కూడా ఏకతాటి మీద ఉండాలా. అందరూ సమిష్టిగా మీరు ఏకతాటి ఉంటేనే రేవంత్ రెడ్డి గారు దిగి వస్తారు. లేకుంటే మాత్రం విభజించి పాలించే టైప్లో అయిపోతుంది. కాబట్టి మీరు అంత ఐక్యంగా ఉండాలి. మీకు ప్రజా సంకల్పం సపోర్ట్గా ఉంటుంది. బాపట్ల కృష్ణమోహన్, ప్రజా సంకల్పం నుంచి.